ఇక్కడ రక్తమారణ మాం ప్రసీద, చండమారణ మాం ప్రసీద, స్ఫుట వికృతముఖ మాం ప్రసీద. ఏ కాపాలి లేదు కదూ, ఈ ఫకీరునికి చావు లేదు కదూ. ఆ మృత్యువునే కృత్యముగా చేసుకున్న ఈ ఫకీరు ఇక శాశ్వతంగా మృత్యుంజయుడే. మధుమచ్చేప మహోరగ వాగ్రహ మహిష వరాకాక దాండార్జనేక క్రూరముఖములు సంచరించు ఘోర కీకారణ్యమునందు ఏకాకినై ఏకాగ్ర దీక్షతో అరిషడ్వర్గాలను ఆర్జించి అహర్నిశలు నిద్రాహారాలు విసర్జించి శీతోష్ణ ద్వంద్వ దుఃఖములను భరించి ఖేద మోద ప్రబోధములకు అతీతుండనై ఘోర తపమాశ్రయించాను. ఆ రుద్రమూర్తి భద్రకాళి అనుగ్రహం పొందగలిగాను. క్షుద్రశక్తులను వశపరుచుకున్నాను. 1000 గండభేరుండ పక్షులను చంపి వాటి వెచ్చని పచ్చి నెత్తురులో పలుమార్లు స్నానమాచరించి నా తనువులోని అణువణువును భజేయం చేసుకున్నాను. ఇక ఈ ఫకీరునికి జయమే కాని భయం లేదు, సుఖమే కాని దుఃఖం లేదు. ఈ ఫకీరు జరారుజ బాధలు జయించిన నిత్య అమరుడు, చావు పుట్టుకలకు అతీతుడైన కారణ జన్ముడు, అసాధ్యాన్ని సుసాధ్యం చేయగల మహామాంత్రికుడు. అజేయమైన నా మంత్రశక్తితో ముజ్జుగాలినే జయిస్తాను. పంచభూతాలైనా సరే నా అనుగ్రహానికి తలవంచకపోతే నా ఆగ్రహాన జ్వాలా పీలికలో మండి మసైపోవాల్సిందే. మరణం లేని అమరులైనా సరే నా ఆజ్ఞను తిరస్కరిస్తే వాళ్ళ మనుగడను క్షణ క్షణం మరణశయ్య గావిస్తాను. అల్ప గర్వాతిశయంతో సకలోర్వీధనాథులు ఒక్కటై నాపై దండెత్తి వచ్చినా వద్దురుగాక. ఇంద్రజాల మహేంద్రజాల మహామాయా మంత్రవేత్త లేకమై నాపై యుద్ధానికి సన్నద్ధులై వచ్చినా వద్దురుగాక. ఈ ఫకీరునికి పరాజయం లేదు. ఈ దేశం నా ఆదేశాలకు దోసిరొక్కవలసిందే. నా మంత్రశక్తులు మయమంతా ఈ జగమంతా ఆవరించాలి. అది చూసి జనులంతా భక్తి ప్రవృత్తులతో నాకు ప్రణమిల్లాలి. అదే నా వరాలకు ఒక సార్థకత, అప్పుడే నా అమరత్వానికి ఒక పరిపూర్ణత. ఏ సంగు, ఏ మందగమన సంగు, ఎందుంటివే? నీ పసందైన అందముతో ఈ ఫకీరుడు అందమును పరమానందభరిత సంద్రమున డోలలాడించువే సంగు. ఏమే పొగడుచున్నానని పొగరుతో తెగ పొంగకే సంగు. అడిగి అడిగి నీ అడుగులకు మడుగులొత్తుతున్నానని భ్రమపడకే బుల్బుల్. అసలు నువ్వెంత, నీ అందమెంత? నిన్ను మించిన అనులందాలు ఎందరో ఈ లోకమున ఉన్నారని నగ్న సత్యాన్ని విస్మరించకే సంగు. ఏమే పదే పదే వాగుచుంటివే? నీకంటే అందగత్తె లేరనుచుంటివా? ఉంటే చూపమందువా? ఏ కాపాలి, తానే మహా సౌందర్య రాశినని విర్రవీగే ఈ విరసంగుతో ఓ భువనైక సుందరిని చూపించు. ఓం శ్రీం క్లీం ఫట్. చూడవే చూడవే, అద్దములో ముద్దు ముద్దుగా మెరిసిపోయే ఆ ముద్దురాలు మోముందు నువ్వు ముద్దులా అందవిహీనంగా ఉంటువే కంటివే కునుకులాడి. నేడా భూగోడను వదిలి నిన్నే శాశ్వత జోడిగా చేసుకుని జీవించుట నిజముగా క్షీరమును వదిలి నీరమును కోరినట్లు, రక్తమును విడిచి రాయిని గ్రహించినట్లు హాస్యాస్పదమే గాని సమంజసం మాత్రం కాదు. ఏ కావాలి? ఎవరి కోమలాంగి? పానుగంటి పురంధీశ్వరి భర్తపురాలు బాలనాగమ్మ. ఆయన నేను ఇప్పుడే వెళ్ళి ఆమెను చెరబట్టి తెచ్చింది కాక. ఛీ వాచారా, ఏమిటి వాగుచుంటివి? ఆ బాలనాగ నా పాలిట కాలనాగా, ఆమె వల్ల నాకు మృత్యువు సంభవించడం లేదా? అసంభవం. సప్త సంద్రాలు కావలగట్టిన పగడాల జీవిగడ్డలో అంబర్ చుంబిత పర్వత గుహంతర్భాగంలో బేతాళ పరివంశంలో భయంకర భుజంగ బీత బేట పిశాచ విధానముల పర్యవేక్షణలో గల బంగారు పంజరమునందున పంచవన్నెల రామచిలక ఎందున పంచప్రాణములు భద్రపరచబడి ఉన్నాయి. అమరులకు సైతం దుర్భేద్యమైన ఆ స్థావరమునకు నరులెవరూ వెళ్ళలేరు, వెళ్ళినను తిరిగి రాలేరు. అసంభవం. ఏ సంగు, నేను ఇప్పుడే జంగమ దేవర వేషంలో పానుగంటి పురం వెళ్ళి ఆ బాలనాగును పట్టి తెచ్చిదా. హరహర మహాదేవ శంభో శంకర. చూడవే సంగు, బాలనాగును పట్టి తెచ్చినాను చూడవే. ఎందుకే అట్లా విరగబడి నవ్వుతువు? ఈ కుక్కను చూసా? ఇది కుక్క కాదే, నీకంటే చక్కని చుక్క వరుసకు నీ అక్క. చుక్కలాంటి నీ అక్క నా మంత్రశక్తి మహిమతో కుక్కను చేసి తీసుకొచ్చినానే. నీ అక్క నిజ స్వరూపం చూస్తావా? ఓం శ్రీం క్లీం ఫట్. చూడవే చూడవే, ముద్దు ముద్దుగా మెరిసిపోయా ముద్దురాలు చూడవే, మెలమెల మెరిసిపోయా మీనాక్షిని చూడవే, తలతల మెరిసిపోయా తరళాక్షిని చూడవే. ఏ సంగు, నేను ఈ బాలనాగుతో సరసాలు ఆడుకునవులే, నిష్క్రమించవే. ఏ బాలనాగు, కోడినాగులో పరుగులెత్తక మత్తుగా ఒకసారి నా పీక కౌగులిలో దిగుపో. నీ సోగ కళ్ళు వేగాలతో రాగసుధులు కురిపించు. నీ వంపు సొంపు చూపించి నా విరహాగ్ని చల్లార్చు. నీ కటారి చూపులు మిటారి చూపులై నా గుండెల్లో గుచ్చుకుంటున్నాయి. కనికరించవే కామిని, కౌగిలియవే భామిని. ఏమిటి నాకు అంటున్నావు? నేనెవరని అడుగుతున్నావా? నా పేరు మరాఠీ. మాయ మంత్రశక్తుల్లో నాకు నేనే సాటి. ఆ రుద్రశక్తి భద్రకాళికి అనేక నరబలిచ్చి అద్భుత అద్వితీయ అసాధారణ అమోఘ మర్యాదను పొందాను. మృత్యువును జయించాను, నిన్ను భరించాను, నన్ను నువ్వు తరింపజేయి. ఏమిటి అంటున్నావు? అసంభవమా? ఈ పకీరికి జగతిలో అసంభవం మాటే లేదు. ఈ పకీరు ఒక్కసారి కన్నెర చేసి చూస్తే ఈ ప్రపంచమే భస్మీభూటను పోతుందే బేలా.
ఈ పకీరు శక్తి యుక్తులు ఇంకా నీకు తేటతెల్లం కాలేదు కాబోలు. సప్త సంద్రాలను పొంగించమందువా చెప్పు, ఆజ్ఞాపిస్తాను. మింటిని వంటిని ఏకం చేయమందువా చెప్పు, చేస్తాను. అష్టదిక్పాలను పదవి భ్రష్టులు గావించమందువా చెప్పు, చేస్తాను. లేక అంధకార బంధురమైన ఘోరారణ్యమును హిరణ్య నగరముగా మార్చమందువా? లేక అంతర్మధ్యంలో నవరత్న ఖచ్చిత బ్రహ్మహర్మ్యము నిర్మించమందువా? లేక స్వర్గలోకాన్ని తెప్పించి నీ సగ అలంకరించమందువా? లేక పంచభూతాలను రప్పించి నీ దగ్గర పాచి పని చేయించమందువా? నువ్వు ఏమి చెప్పినను లేక ఈ ప్రపంచాన్ని జయించి నీ పాదాల ముందు వచ్చుమందువా? చెప్పవే సుందరాంగి, చెప్పు. నీవు ఏమి చేసిందో నీ అభిజ్ఞ నా అనుజ్ఞగా భావించి శిరస వహిస్తాను. ఏమిటంటున్నావు? నీ భర్త వచ్చి నన్ను నిర్జించి నీ చెర విడివించు అన్నా? అది అసంభవం బాలా. మహామాయా మంత్రతంత్ర శక్తివతి అయిన ఈ పకీరుని ఎదిరించి అసురులు సైతం నిలవలేరు, గెలవలేరు. అయినా నీ ప్రాణపతి ఒక సామాన్య మానవుడు. అతడు నన్ను ఎదిరించి నిలబడటం, గెలవటం అసందర్భం, అవివేకం, అసంభవం. నా శక్తి యుక్తులు ఇంకా, నా మంత్రశక్తులు ఇంకా నీకు తేటతెల్లం కరతలామలకం కాలేదా? నాకు టైం అయిపోయిందంట. ఓకే.